One compliment, are you looking so beautiful.
నవ్విందే పిల్ల నువ్వా.
మన ఛానల్ 700 సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. మనమేమో అంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం మామ, అంత కష్టపడి చేస్తుంటే అసలు వ్యూస్ రావట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఛానల్ గ్రో అవ్వట్లేదు మామ. సో హలో మామ, welcome back to another video. అందరికీ గుడ్ మార్నింగ్. సో మనం అయితే ఊబర్ Ola ఆన్లైన్ చేశాను. అండ్ మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు అనుకో నాకు బూస్ట్ అప్గా ఉంటుంది. మన ఛానల్ 700 సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు, ఇంకా 300 ఉంది. 1K ఎప్పుడు అవుద్దా అని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. అండ్ మన ఛానల్ స్టార్ట్ చేసి కూడా నేను దగ్గర దగ్గర 12 months అయిపోయి ఉంటుంది ఛానల్ స్టార్ట్ చేసి, ఇంకా 1K కూడా రాలా, అదే అవుతుందిలేండి. అండ్ ఊబర్లో రైడ్ పడ్డది మనకి, ఇది మోటో సేవర్ 15 కిలోమీటర్స్కి 130 చేంజ్ అంతా చూపించింది. 148 148.
148.
Yeah
What's your
okay, thank you. I'm a YouTuber, so I will recorded video I will post social media.
You got it out. Oh, that's very cool.
Upload చేసుకోవచ్చా యూట్యూబ్లో?
Yeah, sure.
Yeah, thank you.
Thank you.
One compliment, are you looking so beautiful.
Thank you.
నవ్విందే పిల్ల నువ్వా.
Thank you. సరే మామ, ఇది 147 148 ఇచ్చింది, ఇది 148 కదా, మర్చిపోయాను. సో అది ఎంత ఇచ్చిందో చెప్తానులే మామ, అది నాకు. సో నేను కాంప్లిమెంట్గా ఒక చిన్న మాట చెప్తున్నానండి, అది ఇది వేరే ఉద్దేశం ఏం కాదు. అయితే అదే డ్రెస్ మా సైడ్ ఎవరైనా అమ్మాయి వేసుకుంటే మా వాళ్ళు వెంటనే మామూలు కొట్టరు మామ, అసలు ఎలా కొడతారంటే అలా కొడతారు. హైదరాబాద్ నేచర్ అంతే. అవును, చూసిన వెంటనే నాకు అదే అనిపించింది, మన సైడ్ ఒకవేళ డ్రెస్సులు ఎలాగ వేసుకుంటే మన వాళ్ళు ఏం చేస్తారా ఏంటి అని ఆలోచించాను. నాకైతే పిచ్చ నవ్వు వచ్చింది.
కొంతమంది మంచోళ్ళు ఉంటారు. అంటే ఆవిడని అడిగాను ఆల్రెడీ, ఏమండి వీడియో తీసుకున్నా పెట్టుకోవచ్చా? పెట్టుకో ఓకే అని. మా ఇంకేంట్రా బాబు అలా అయితే నేను అడుగుదాం అనుకుంటున్నాను ఆవిడని, తీసని పెట్టుకోవచ్చా. ఫస్ట్ తీయలేదు మా పికప్దే, ఎందుకంటే మళ్ళీ తీసిందని ఎందుకు తీసామని అడుగుతారు కదా, అందుకని తీయలేదు. కాకపోతే ఎండింగ్లో అడుగుదామని రికార్డ్ చేసా. ఓకే ఓకే తీసుకో పెట్టుకోండి అన్నది ఆవిడ. సారీ బ్రదర్, ఇది ఎక్కడి నుంచి అంటే శేరిలింగంపల్లి నుంచి మాదాపూర్ ఎగ్జాక్ట్గా 14 కిలోమీటర్స్ ఉంది. ఇది అంతే అనుకుంటా. 133 చేంజ్ అంతా చూపించింది. ఇందాక ఎంత ఇచ్చిందంటే 123 రూపీస్ ఇచ్చింది ఇందాక నాకు. అది అన్నీ కట్ చేసుకుని కస్టమర్ దగ్గర ఏమో 130 చేంజ్ అంతా తీసుకున్నాం కదా, మనకేమో 123 రూపీస్ ఇచ్చింది. 146 55 5527
27 అయిపోయింది.
అయిపోయింది. Okay thank you.
Thank you.
So ఏంటంటే మామ మనకి ఇదిగో ఈ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. సో దీన్ని మనం కస్టమర్ దగ్గరికి ఇవ్వాలంట. అండ్ అదైతే 17 కిలోమీటర్స్ డ్రాపు. ఇది నాంపల్లి. సో అది శేరిలింగంపల్లి అటువైపు అనుకుంటా, నేను తెలిసి అంత డిస్టెన్స్గా నేను ఏం చూడాలా. అండ్ 17 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. 17 కిలోమీటర్స్ చూపిస్తుంది కదా, 17 కిలోమీటర్స్కి కరెక్ట్గా 1 అవర్ చూపిస్తుంది. 1 అవర్లో నువ్వు వెళ్ళిపోతావు బాబు అని. అబ్బా మెల్లగెత్తుంది మామ. మనమేమో అంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం మామ, అంత కష్టపడి చేస్తుంటే అసలు వ్యూస్ రావట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఛానల్ గ్రో అవ్వట్లేదు మామ. దగ్గర 12 మంత్స్ నుంచి మనం ఈ ప్రయత్నం చేస్తాం, 1000 సబ్స్క్రైబర్లు కూడా అవ్వలేదు ఇంకా మనం. ఎప్పుడు అవుతుందో ఏంటో అసలు వైరల్ అవ్వట్లేదు మామ. మనం చేస్తున్నాం కానీ అవి వీడియోలు అది ఏమన్నా తప్ప అంటే మనం తప్పేం లేదు అనుకుంటున్నాను నేను, అన్నీ బాగానే చేస్తున్నాం. కానీ అవ్వట్లేదు. మీరు మాత్రం సపోర్ట్ చేయండి మామ, తర్వాత జరిగేది తర్వాత జరుగుతుంది.
దీనికేమో ఈ ఛార్జర్ ఇది నొక్కేసి దీన్ని మార్చారు మామ, ఇక్కడ పెట్టుకోకూడదు దీన్ని. ఫోన్ హోల్డర్ ఏమైందంటే ఇంకా ఛార్జింగ్ ఎక్కట్లా. ఛార్జింగ్ మొన్నే కొన్నాను ఛార్జర్, ఇది వంగిపోయి బెండ్ అయిపోయి ఛార్జింగ్ ఎక్కట్లే, ఇప్పుడు ఎక్కుతుంది. దీనికి మళ్ళీ సపరేట్ ఎల్ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ పెట్టాలి, లేదంటే దీన్ని ఇక్కడికి మార్చేస్తాను. ఈ ఛార్జర్ కేబుల్ కొనడం సరిపోతుంది మనకి, లేదంటే ఇప్పుడు 1 hour 17 kilometers. ఎక్కడ ఇది పని? కొత్తపేట అంట. 176 అన్న, 176. ఇది ఓకే, thank you. So ఇది మామ 17 కిలోమీటర్స్కి 176 దీంట్లో చూపించింది, కానీ మనకి ఇది ఎంత ఇచ్చారో చూద్దాం. 168 ఇచ్చాడు మామ దీనికి 16 కిలోమీటర్స్కి. ఓకే.